శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచనం. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం ధ్యానిస్తున్న పరిశుద్ధాత్మ మాతో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని బోధిస్తున్నటువంటి శిష్యులు సువార్త ప్రకటిస్తున్నప్పుడు కొంతమంది శ్రమలకు గురై చెరసాలలో వేయబడ్డారు. పౌలు సీల చెరసాలలో వేయబడినప్పుడు పాటలతో ప్రార్థించారు. సంఘం అయితే ఆసక్తితో ప్రార్థన చేయగా వారు కూర్చున్నటువంటి లేదా ఆ యొక్క చెరసాల ప్రకంపనములు అనగా భూకంపము కలిగి చెరసాల బ్రద్దలైపోయినది. కాబట్టి వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. భూకంపం కలిగి చెరసాలలో ఉన్నటువంటి ఆ జనులందరూ పారిపోవాలని ప్రయత్నం చేసినప్పుడు అపోస్తలుడు పౌలు, సీల వారిద్దరు కూడా, ఇదిగో మీరు ఏ హాని చేసుకోకూడదు అని చెరసాల ఖైదీ నాయకుడిని చెప్పినప్పుడు అతడు రక్షణ పొంది రక్షించబడ్డాడు. కాబట్టి అంత మాత్రం కాకుండా వారు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడినారు, వాక్యాన్ని ప్రబోధించారు, వాక్యాన్ని ప్రకటించారు, అనేకులు నమ్మి విశ్వసించారు. కాబట్టి నీ నా దైనందిన ప్రయాణంలో పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి అపవాది కలిగించు ఈ సమస్యలను జయించి దేవునికి మహిమకరంగా ఈ లోకంలో, సంఘములో నివసించాలి. ఆత్మచేత నింపబడినప్పుడు అద్భుత కార్యాలు చూడగలం, చేయగలం, దేవునికి మహిమకరంగా నివసించగలం. కాబట్టి నీవు నేను కూడా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో దేవునికి మహిమ తెచ్చినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించి దీవించుగాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసు ప్రభు వందనాలు, స్తోత్రాలు. ఆన్లైన్లో వాక్యం ధ్యానించడానికి కృప చూపినారు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వీక్షిస్తున్న వారిని నన్ను దీవించమని ఆశించి మీ ఆత్మచేత నింపి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.